శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి డిసెంబర్ 28 నుంచి జనవరి 3వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ 2025వ సంవత్సరానికి ఇది చివరి వారం. ఈ వారం Vruschika rasi వారికి వారి రాబోయే సంవత్సరానికి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు, మార్పులు రావడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ కుటుంబ సభ్యుల విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు ఒక మంచి మార్గంలో పెట్టాలని, వారి అవసరాలు ఏమైనా సరే ఖచ్చితంగా తీర్చి వారి సంతృప్తి పొందాలనే ఆశయంతో ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ పెద్దవారి కొరకు, మీ తల్లిదండ్రుల కొరకు కూడా వారికి ఒక స్థిరమైన ఆదాయం వచ్చేలాగా వారికి ఒక స్థిర నివాసం ఏర్పరచడానికి కావలసినటువంటి చర్యలు తీసుకుంటారు. ఫర్ the same time ఈ పెద్దవారి దగ్గర నుంచి కూడా మీకు రావాల్సినటువంటి, అంటే మీకు వారసత్వంగా రావాల్సినటువంటి చర స్థిరాస్తులు లాంటివి కొంతవరకు ఈ వారంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ వార ప్రారంభంలో 4 గ్రహాలు మీకు ఏర్పడడం జరిగింది ధనస్థానంలో. దానివల్ల రవి ధనస్థానంలో ఉన్నప్పుడు సాధారణంగా ప్రభుత్వ పథకాలు, తండ్రి గారి సహకారం, పిల్లల యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. అలాగే మీరు కూడా కుటుంబ విషయం యొక్క కుటుంబ గౌరవం కోసం పాటుపడతారు. ఏదో ఒక ఫంక్షనో, చిన్న గెట్ టుగెదర్ కార్యక్రమం మీ కుటుంబంలో జరగడం వల్ల చాలా వరకు కొంత గౌరవప్రదమైనటువంటి వ్యక్తులు మీ కుటుంబాన్ని సందర్శించడం అది జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువ ధనం కూడా ఖర్చు అవుద్ది. ఇక్కడ శుక్రుడు ధనస్థానంలో ఉండడం వల్ల ఏదో ఆడంబరంగా ఒక వేడుక లాంటి ఫంక్షన్ చేయడం వల్ల కొంత ధనం వ్యయం అవుతూ ఉంటుంది. అలాగే గతంలో మీ కుటుంబం నుంచి విడిపోయినటువంటి మీ కుటుంబ సభ్యులు, అది మీ అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, కోడళ్ళు అవ్వచ్చు, ఏదైనా ఒక గౌరవ హోదా కలిగినటువంటి ఒక స్త్రీ గతంలో మీ నుంచి విడిపోయి మళ్ళీ మీ కుటుంబంలో కలుసుకోవడం జరుగుతుంటుంది. ఆవిడ రాకతో మీ కుటుంబం యొక్క ప్రతిష్ట కూడా పెరుగుతుంది. అలాగే ఏదన్నా ఒక శుభకార్యం నిమిత్తం కొన్ని నిర్ణయాలు మీరు తీసుకోవడం జరుగుతుంది. దానికి ఆర్థిక పరంగా వారి యొక్క సహకారం మీకు రావడం జరుగుతుంటుంది. అలాగే చాలా కాలంగా చిన్న చిన్న విభేదాలు ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా ఈ సమయంలో ఒక నిర్ణయానికి వచ్చి మరి కుటుంబ శ్రేయస్సు కొరకు, కుటుంబ బాధ్యతలు తీర్చడానికో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంతకాలంగా దూరం దూరంగా ఉన్నటువంటి కుటుంబం అంతా ఒక చోట కలవడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అలాగే మీకు ఈ సమయంలో కొత్త ఆదాయ మార్గం వచ్చే విధంగా మీ యొక్క బంధువులు మీకు కొన్ని అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీరు వారితో కలిసి వ్యాపారం చేయడం కానీ, అంటే ఇంతకాలంగా మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో, వాళ్ళే మళ్ళీ మీతో కలిసి మీ అభివృద్ధిని చూసి వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలనే ఆశయంతో మీ యొక్క వ్యాపార సంస్థలో కానీ మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కలవాలనే చాలా వరకు వాళ్ళు వారి యొక్క అంగీకారాన్నో అభిప్రాయాన్నో కోరికనో తెలియజేస్తారు. దాన్ని కంపల్సరీగా మీరు స్వీకరించడం మంచిది. అంటే ఎందుకంటే గతంలో మీరు బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర చాలామంది దగ్గర కొద్దిగా అవమానాలు, ఇబ్బందులు పొందడం జరిగింది. తిరిగి ఈ సమయంలో మీరు దినదిన అభివృద్ధి చెందుతూ ఈ స్థాయికి రావడం వల్ల కొంతవరకు అది వాళ్ళకి ఏ విధంగా ఉన్నా సరే అది మీకు ఒక విజయ కారణంగా అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి వాళ్ళని మీరు చేర్చుకోవడం వల్ల మీ యొక్క ప్రతిష్ట ఇంకా ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మీరు ఏదైనా ఒక కొత్త బిజినెస్ లాంటిదో కొత్త వెంచర్ లాంటిదో స్టార్ట్ చేయడానికి ఇది ఒక మంచి సమయం. ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించడం మంచిది. అంటే మీరు ఒక కెమికల్ ఫ్యాక్టరీ రన్ చేస్తున్నా, ఒక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, ఒక రాజకీయ రంగంలో ఉన్నా, ఎటువంటి వృత్తిలో ఉన్నా కంపల్సరిగా మీ యొక్క వ్యాపార అభివృద్ధికి ఇప్పుడు చాలా అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే ఫైనాన్స్ పరంగా కూడా గతంలో మీరు వ్యాపార నిర్వహణకి ఎటువంటి ఇబ్బంది పడేవారో ఇప్పుడు ఆ ఫైనాన్స్ ఇబ్బంది లేకుండా ఎవరో ఒకరు మీకు ఆర్థిక పరంగా సహకరించడానికి కూడా చాలా రెడీగా ఉండడం జరుగుతూ ఉంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక స్థిరాస్తి మీ యొక్క సొంత అవసరాలకు కానీ వ్యాపార అవసరాలకు కానీ కొనే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు ఖచ్చితంగా ఒక పెద్ద అసెట్నే కొనబోతున్నారు. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ వగైరా వగైరా చెక్ చేసుకొని అతి తొందరలో ఒక నూతన గృహ ప్రవేశం కూడా మీరు చేయడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ సంవత్సరం చివరిలో వచ్చే ఈ నెలలో కంప్లీట్గా మీ వృత్తిపరంగా కొన్ని మార్పులు రావడం జరుగుతుంది. అలాగే మీ కుటుంబం నుంచి ఎవరో ఒకరు దూరం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అది వివాహం ద్వారానో, ఉన్నత చదువు నిమిత్తమో వారికి వేరే చోట ఉద్యోగం రావడం, మొత్తం మీద మీ కుటుంబంలో ఒకరు దూరంగా వెళ్ళడం, అది వారికి అభివృద్ధికరంగా ఉంటుంది, మీకు కూడా కొంతవరకు అది గర్వకారణంగా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా Vruschika rasi వారు కుటుంబ సంబంధించిన విషయాల్లో, ఆర్థిక సంబంధించిన విషయాల్లో, వృత్తిపరమైన విషయాల్లో ఒక కీలకమైనటువంటి మార్పులు ఈ వారం నుంచి రావడం జరుగుతుంది. ఈ వారం నుంచి మనం 2026వ సంవత్సరంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. అయితే మరి ఈ ఇంగ్లీష్ సంవత్సరం కాబట్టి కొంతవరకు న్యూమరాలజీని కూడా మనం ఉపయోగించుకోవడం మంచిది. 2026లో కేవలం 26 మాత్రమే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. 2000 కంటిన్యూ అవుతుంటుంది. 26 అన్నప్పుడు సంఖ్య 8 అయింది. అంటే శని యొక్క ప్రభావం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల అంటే పారిశ్రామిక రంగం వారికి, శ్రామికులకి, కార్మికులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంటే 8 కూడా ఏ విధంగా ఏర్పడింది? 2 6 అంటే రెండో సంఖ్య చంద్రుడు కాబట్టి కామన్గా కొంతకాలంగా ఒక 25 సంవత్సరాలుగా స్త్రీల యొక్క హవా కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే 2000 స్టార్ట్ అయిందో అక్కడ నుంచి స్త్రీలదే ఆధిపత్యం వహిస్తున్నారు. 2020 నుంచి అది మరీ ఇంకా ఎక్కువ అవడం వల్ల ఈ పెళ్ళిళ్ళ విషయంలో అన్ని విషయంలో పాపం ప్రస్తుతం స్త్రీలకే ఆధిపత్యం రావడం జరిగింది. ఇంకా ఈ సంవత్సరం కూడా స్త్రీలదే పైచేయిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే 6వ సంఖ్య 26 కాబట్టి 6 శుక్రుడు సంబంధించింది కాబట్టి సాధారణంగా ఈ వాహనాలు, కార్లు, గోల్డ్, ఇమిటేషన్ ఆర్టికల్స్, ఖరీదైన వస్తువులకి ఎక్కువ ప్రభావం ఉంటుంది. అది ఎక్కువ అమ్మకాలు అవి రావడం వల్ల అంటే ఎక్కువ లగ్జరీ ఐటమ్స్, ఈ గోల్డ్ ఐటమ్స్, అలాగే వాహనాలు ఇవి రేట్లు అవి పెరుగుతుంటే ప్రజలు కూడా ఎక్కువ లగ్జరీ ఐటమ్స్ కొంటూ ధనాన్ని కూడా ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ 2026 సంవత్సరంలో సినిమా పరిశ్రమ అన్నది చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. చాలా వరకు వాళ్ళు మళ్ళీ తిరిగి పూర్వవైభవాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు టీవీ మీడియా కూడా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి అయితే ప్రజలు ధన విషయంలో కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. అధికమైనటువంటి ధన వ్యయం వల్ల చాలా వరకు ఫైనాన్స్ డెఫిసిట్లో పడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ 2026 సంవత్సరంలో ముందుగా ఏంటంటే శని భగవానుణ్ణి పూజించుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు ఏంటంటే ప్రతి శనివారం శనివార వ్రతం కానీ, శనివారం నియమంగా ఉండడం కానీ, మన పూర్వకాలం నుంచి చేసిన శనివారం ఒక పూట ఉండడం, ఆ రోజు నియమంగా ఉండడం, ఈ శనివారం చేసుకొని హనుమాన్ చాలీసా కానీ విష్ణు సహస్రనామం కానీ ఏదో ఒకటి భగవన్నామ స్మరణ చేసుకోవడం వల్ల మనకి శని భగవానుడు అనుగ్రహిస్తుంటాడు. ముఖ్యంగా ఏంటంటే ఎటువంటి బలహీనతలు లేకుండా నిజాయితీగా సింపుల్ లైఫ్ కోరుకుంటే మాత్రం సింపుల్గా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మామూలుగా శుక్ర భగవానుడు కూడా కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం కనకధారా స్తోత్రం, ఈ చంద్రుడు కాబట్టి అంటే టోటల్గా మనం ఏంటంటే మీకు నెలకు ఒక్కసారైనా ప్రత్యేకంగా ఒకరోజు విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం రెండు కలిపే పుస్తకంలో ఉంటాయి. ఎవరైతే శ్రద్ధగా పారాయణ చేస్తారో వాళ్ళకి కంప్లీట్గా అన్ని సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే వెరీ సింపుల్ రెమెడీ, ఇంకేం కష్టపడక్కర్లేదు. ఆంజనేయ స్వామి ఈ యుగంలో ఆంజనేయ స్వామి ఇచ్చినంత స్పీడ్గా ఎవరు కూడా వరం ఇవ్వరు. మీకు ఏ పని కావాలన్నా ఏ ప్రయత్నం కావాలన్నా ఆంజనేయ స్వామిని పట్టుకుంటే మాత్రం 2026 శని యొక్క ఆధిపత్యం ఉంటుంది కాబట్టి ఆంజనేయ స్వామి ఇంకా తొందరగా మీకు ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి చిన్న టెక్నిక్ ఏంటంటే మీరు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తే శనివారం రోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి సింధూరంతో పూజ చేయించి వడమాల కానీ స్వామికి ఇష్టమైనటువంటి బాగా పండినటువంటి 5 అరటిపళ్ళు ఇవ్వడం వల్ల ఇలా కొన్ని శనివారం వెళ్తే మీకు ఉద్యోగం అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది.
ఈ ఉద్యోగం కాకుండా వివాహం అవటం లేదు, వివాహపరంగా సమస్యలు ఉన్నాయి, రుణ బాధలు ఉన్నాయి, అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్థిరాస్తి గొడవలు ఉన్నాయి, మరి ఏ ఇతర జటిలమైన సమస్య అయినా మంగళవారం రోజు తమలపాకులతో మీరు స్వామికి పూజించడం వల్ల కంప్లీట్గా మీ యొక్క ప్రతి ఒక్క కోరిక నెరవేరడం. అంటే స్వామికి తమలపాకులతో పూజ అంటే తమలపాకులు ఇచ్చి మనం ఒకరికి ఒక పని అప్పచెప్తూ ఉంటాం. ఏదైనా మనం కొత్తగా ఇల్లు కట్టినా ఒక మేస్త్రికి ఎలాగైతే తాంబూలం ఇచ్చి పని అప్పచెప్తుంటామో, ఈ విధంగా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయడం వల్ల మీ యొక్క పని అతి శీఘ్రంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ఒక పెద్ద మొత్తంలో, అంటే మనకి చిన్న పని అనుకోండి ఒక 41 తమలపాకులు, కొద్ది పెద్ద అనుకోండి 108 తమలపాకులు, లేదు కొద్ది జటిలమైన పని ఒక 1000 తమలపాకులు, అంటే 1108 తమలపాకులతో మీరు ఆంజనేయ స్వామికి పూజ చేయగలిగితే ఈ పని అవదు అని మాత్రం ఖచ్చితంగా ఉండదు. అందువల్ల కంపల్సరీగా మీరు ఎక్కువగా ఆంజనేయ స్వామి ఏంటంటే యవ్వనంలో ఉన్న వాళ్ళకి, యువకులకి బాగా ఉపయోగపడుతూ ఉంటాడు. అంటే 36 సంవత్సరాలు లేదంటే 45 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజిస్తూ, ఎప్పుడైతే ఆంజనేయ స్వామిని పూజించామో ఆ ఒక్కరోజు మాత్రం బ్రహ్మచర్యం పాటించగలిగితే, దాంతోపాటు మిగతా కూడా దూరంగా ఉంటే మంచిది. ఈ విధంగా ఏదో ఒకటి మనం కావాలంటే ఏదో ఒకటి వదులుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చిన్న నియమం పాటించడం వల్ల 2026 మీకు అద్భుత విజయాలు సాధించడం జరుగుతుంది. స్వస్తి.